ఫైనల్గా చూసుకుంటే కనుక పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్స్లో టీడీపీ మెజారిటీతో అయితే గెలుచుకుందని చెప్పొచ్చు. అలాంటిది ఆ రప్ప రప్ప రాజకీయాలకు రప్ప రప్ప సమాధానం ఇచ్చారంటారా? అండ్ అలాగే ఇంత మెజారిటీతో గెలవడము ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ముందుగా ప్రేక్షకులందరికీ డెబ్బై సంవత్సర డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అయితే
సార్
ఇక్కడ మరో స్వాతంత్ర్యం కూడా వచ్చింది నిన్న పులివెందులకి ముప్పై ఏళ్ళ తర్వాత. అంటే రెండు స్వాతంత్ర్యాలు చూస్తున్న సందర్భం ఇక్కడ.
పులివెందుల వాళ్ళకి మాత్రం నిన్నటి నుంచి స్టార్ట్ అయిందంటారు.
నిన్నటి నుంచే స్వాతంత్ర్యం వచ్చింది. అంటే డెబ్బై సంవత్సరాల క్రితం స్వాతంత్ర్యం వచ్చినా కానీ పులివెందులకి ముప్పై ఏళ్ళుగా స్వాతంత్ర్యం లేదు. ఆ స్వాతంత్రం లేని ఆ పులివెందుల ప్రజలకి నిజమైన స్వతంత్రం, స్వేచ్ఛ హక్కులు నిన్న పొందిందని నిర్భయంగా నిరాకట నిరాకటంగా చెప్పొచ్చు. ఎందుకంటే నిజంగా చాలా అసలు ఎంత ఆవేదన ఉందంటే వాళ్ళల్లో ఒక స్లిప్లో రాసి వాటర్ వేశాడు, ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఓటేసే అవకాశం దొరికినందుకు ధన్యవాదాలని. సో ఎంత వేదన గురై ఉంటారంటే వాళ్ళు, సపోజ్ ఒక పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన ఒక యువతి లేదా యువకుడు, వాళ్ళు ఓటు హక్కు ఉంటుంది.
అవును అవును
అట్లాంటి సందర్భంలో ఓటేద్దామని వాళ్ళు ప్రయత్నించినప్పుడు ముప్పై ఏళ్ల క్రితం మాట, వాడు పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాయి, ఓటేసే ఓటేద్దాం అనుకునే టైంకి అసలు ఓటేయటానికి లేకుండా ముప్పై ఏళ్ళ పాటు ఇలాంటి పరిస్థితి ఎదురైందంటే ఏమనుకోవాలి అంటే వాళ్ళు ఇప్పుడు నడి వయసులో ఉంటారు, నలభై ఎనిమిది యాభై అంటే పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు వచ్చిన వాళ్ళు నలభై ఎనిమిది సంవత్సరం వాళ్ళకి వచ్చే వరకు కూడా ఓటు వేసుకోలేని పరిస్థితి.
అవును
మరి ఆ రోజు నిజంగా నలభై యాభైలో వయసు ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ జీవితంలో ఎప్పటికీ ఓటేసుకోలేని పరిస్థితి. అంటే ప్రజాస్వామ్యం పూర్తిగా కూని అయిపోయింది. అక్కడ ప్రజాస్వామ్యానికి అసలు ఏమాత్రం గౌరవం లేకుండా పోయింది. అంటే ఒక రాచరికం, దానికన్నా ముందు చెప్పాలంటే రాతియుగం, దానికన్నా ఇంకా చెప్పాలంటే రాజారెడ్డి రాజ్యాంగం అక్కడ నడిచింది ఇంతకాలం.
ఓకే
సో దానికి చెక్ పెట్టారు, ఆ కంచుకోటను బదులు కొట్టారు.
అవును
పులివెందుల కంచుకోట అని అన్నారు కానీ నిజం కాదు అది అని వాళ్ళు తేటతెల్లమైపోయింది. ఎందుకంటే కంచుకోట అంటే ఎప్పటికీ ఎప్పటికీ చెక్కు చెదరని ప్రజాదరణ ఉంటుంది. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి అంటే అది కంచుకోట అని వీళ్ళు మాత్రమే డాంబికాలు పలికారు, వీళ్ళు మాత్రమే మా మా వాళ్ళ తొడలు వాళ్లే కొట్టుకుని మా బలం అదిని చూపించారు, ఇది బలం కాదు వాపే అని వాళ్ళ తేటతెల్లం అయిపోయింది. ఎందుకంటే మనం ఇంతకుముందు కూడా ఒకటి రెండు వీడియోలు మనం చెప్పుకున్నాం ఇదే విషయం గురించి. అసలు ఎందుకు పులివెందుల్లో ఇవాళ అనూహ్యంగా తెలుగుదేశం నెగ్గబోతుంది, ycp ఓడిపోబోతుంది అనే దాని మీద మనం కొన్ని విశ్లేషణలు కూడా చేసుకున్నాం.
అవును
అంటే ఎక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా జనాలు తీవ్రంగా నిరసన వ్యక్తం చేసి పదకొండు సీట్లకే పరిమితం చేసి ycp ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు, నూట యాభై ఒకటి నుంచి తీసుకొచ్చి ఆ రోజునే పతనం మొదలైపోయింది ycp కి.
అవును
రెండోది, ఆ సొంత నియోజకవర్గం ఏదైతే ఉందో మరీ ముఖ్యంగా పులివెందుల్లో ఏదైతే ycp కి వ్యతిరేకత ఉందో అది ఎస్టాబ్లిష్ అవుతా వచ్చింది. మరీ ముఖ్యంగా కడప జిల్లాలో మరి పది స్థానాలకు గాను మూడు స్థానాలకి పరిమితం అయిపోయి ఏడు స్థానాలు కోల్పోయినప్పుడే తెలిసిపోయింది అక్కడ ఏ పరిస్థితి ఉందనేది.
అవును
అదేవిధంగా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత పరిణామాలు చూసాం మనం. ఆ పరిణామాలు కూడా దీని మీద ప్రభావితం చూపిస్తాయని మన ఇద్దరం అనుకున్న సందర్భమే ఒక వీడియోలో.
అవును అవును
సో అక్కడ సునీ సునీతమ్మ సునీత రెడ్డి గారు వచ్చినప్పుడు అంతకు ముందు రోజున ఒక తండ్రి జ్ఞాపకం కోసం ఒక జయంతి సందర్భంగా వచ్చినప్పుడు ఆవిడ మాట్లాడి వెళ్ళారు. దాన్ని కూడా రాజకీయం చేయాలని చూశారు ycp. సో అన్ని రకాలుగా రాజకీయం చేయాలని చూశారు, కానీ కడాఖరికి మాత్రం ఇంత ఘోర పరాజయం అవుతుందని వస్తుందని వాళ్ళు కూడా ఊహించిన సందర్భం కాదు. స్వయాన బీటెక్ రవి ఆయన ఊహించలేని పరిస్థితి, ఆయన మాట్లాడాడు మీడియా ముందుకు వచ్చి. అంటే తెలుగుదేశం ఓటర్లు కానీ లేకపోతే కామన్ పీపుల్ కానీ వీటిలో ఇంతవరకు ఓట్లేస్తే ఈ పరిస్థితి ఉండదు, కానీ ఇంత మెజారిటీ వచ్చిందంటే ycp లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలి అని వాళ్ళ మీద అసంతృప్తితో బయటకు వచ్చి వేసిన ఓట్లే. మొదటి నుంచి వాళ్ళు చెప్తున్నా కూడా నేను నమ్మలేకపోయాను, కానీ నిజం చేసి చూపించారని చాలా సంతోషంగా చెప్పాడు ఆయన. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే పులివెందులలో ycp అనేది ఇక పతనం అయిపోయింది. అంటే ఇక అసలు ఆ మూలాలే పోయినాయి. అంటే ఎక్కడైతే రాజారెడ్డి దగ్గర నుంచే రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి వివేకానంద రెడ్డి వరకు ఒక హవా నడిచిందో ఆ హవా పూర్తిగా స్మాష్, ఇవాళ లేదు. అంటే దానికి కారణం ఏంటంటే ఒక భస్మాసురహస్తం లాగా తన చే తన ఎత్తి మీద తనే పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. సో ఈవేళ అక్కడ పార్టీనే లేకుండా చేసి తన ఉనికినే లేకుండా చేసుకున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డిలో నైరాశ్యం ఇవాళ కనిపిస్తుంది. అందుకని వాళ్ళ స్వాతంత్ర దినోత్సవం, మరి వాళ్ళ స్వాతంత్ర దినోత్సవం అంటే ఘనంగా వేడుకలు జరుపుకుంటుంటే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నా కానీ కనీసం నీ నియోజకవర్గంలో కన్నా వెళ్ళి ఓ జెండా ఎగరేయాల్సిన అవసరం ఉంది. నిజంగా నీకు దేశభక్తులు అయితే నీకు దేశం మీద గౌరవం ఉంటే మరి పోయావా? లేదు. సజ్జల రామకృష్ణారెడ్డితో జెండా ఎగరేసే కార్యక్రమాన్ని పెట్టుకుని నువ్వు అక్కడితో తూతూ మంత్రం చేసావు, మామ అనిపించుకుంటున్నావు. పెళ్లిళ్ళకి పేరెంటాలకి వెళ్ళిపోతాడు మళ్ళీ. మొన్న భీమవరం పెళ్లికి వెళ్ళాడు, నిన్న వచ్చేసి అనంతపురం మళ్ళీ యథావిధిగా రఫా రఫా బ్యాచ్ వేసుకుని వెళ్ళాడు. ఎంత గందరగోళం సృష్టించాడో చూసాం అక్కడ మనం. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు మహిళలు కూడా పాపం సమస్యలు పడిపోతే వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తుంది. పెళ్లికి వెళ్ళి లొల్లి, ఇక్కడ మార్కెట్ యార్డ్కి వెళ్తే పంట అంతా ధ్వంసం చేపిస్తాడు. ఇలాంటి ఇంకా విచిత్రం ఏంటంటే జనమంతా లక్షలాది మంది అంబటి రాంబాబు ప్రెస్ ముందుకు వస్తాడు కదా, జగన్మోహన్ రెడ్డి అంటే లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. తెలుగుదేశం మీద పూర్తి వ్యతిరేకత వచ్చేసింది సంవత్సరం తిరగకుండానే. జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అసలు ప్రజాబలం మరి ఆ విధంగా ఉవ్వెత్తున మరి పరవళ్ళు దొక్కుతుందంటే ఏదేదో ప్రాసలతో మాట్లాడాడు. కానీ వాళ్ళ పులివెందులు ఏమైంది, సినిమా చిరిగిపోయిందిగా తెర. అది అది అంటే వాస్తవం, అది అది వాస్తవం అయితే ఈయన ఏదేదో చెప్తాడు. ఇంకా ఇదే అంబటి రాంబాబు నిన్న ఇంకో విచిత్రమైంది ఏంటంటే పశ్చిమ బంగాల్ ఎక్కడో రిగ్గింగ్ జరిగింది, ఆ వీడియో పట్టుకొచ్చేసి అది ప్లే చేసి ఎక్స్లో ఎక్స్లో పెట్టాడు. ఇవాళ ఏమైంది, నవ్వుల పాలు అయ్యాడు కదా. సో ఇదేంటంటే బూమరాంగ్ అయిపోతుంది ఏది చేసినా. ప్రతిదీ కూడా అవాకులు చవాకులు, అబద్ధాలు, అసత్యాలు, దాన్ని నిజం చేయాలని ప్రయత్నాలు. ఇంకా ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారంటే ఇంకా వాళ్ళ వాళ్ళని డిఫెన్స్ చేసుకోలేని పరిస్థితిలో ఒక అంబటి రాంబాబు ఒకడు ఏకనిరంజన్ లాగా ఇదివరకు కూడా అనుకున్నాం, ఇంకెవరు లేరు, అతనే వచ్చి ప్రెస్ ముందు మాట్లాడతాడు. మిగతా అంతా ఎవరికి వాళ్ళు కేసులు ఎదుర్కొంటానో జైళ్లలోనో బేళ్లల్లోనో తిరుగుతా ఉన్నారు. సో ఈ ఏకనిరంజన్ ఒకడు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఓవరాల్ గా మీరు చెప్పిన దాన్ని బట్టి, ఇంతకుముందు మనం అనుకున్న దాన్ని బట్టి వీడియోలో కొన్ని చెప్పుకున్నట్టు ఎన్నో ఫ్యాక్టర్స్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ycp ని పూర్తిగా ఆవగించుకున్నారు ప్రజలు. దాంతో ఈ పరిస్థితి, ఈ దుస్థితి.
సార్ ఇంకొకటి అంటే ఎవరైతే కోయా ప్రవీణ్ గారు ఉన్నారో ఆయన వలన సిచ్యువేషన్ మొత్తం కంట్రోల్లో వచ్చిందని చెప్పొచ్చు. అలాంటిది ఆయనను కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాడీ షేమింగ్ చేస్తూ, అంటే ఫ్యామిలీ ప్యాక్ అంటూ, లేకపోతే పచ్చ చొక్కా వేసుకున్న పోలీస్ ఆఫీసర్ అంటూ కొన్ని కించపరిచే వ్యాఖ్యలు చేశారు. ఏమంటారు సార్ దీని గురించి?
బాడీ షేమింగ్ కాదు, కోస్తే ఆ ఊరు సరిపడగా ఉన్నాడు అన్నారు. అంత దారుణమైన పదజాలాలు కూడా వాడారు. ycp కి పేటీఎం బ్యాచ్కి ఇది అదని కాదండి, ఈ రఫారఫ్ బ్యాచ్ కదా, వాళ్ళు అట్లనే మాట్లాడతారు, వాళ్ళ బిహేవియర్ అంత ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా లా అండ్ ఆర్డర్ మాత్రం పూర్తి స్థాయి అదుపులో తీసుకొచ్చాడు ఆయన. ఆయన హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అంతకుముందు ఉమేష్ చంద్ర గారు కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరులో రాజశేఖర రెడ్డి గారు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి అసలు రౌడీ అనేవాడిని, రౌడీ మూకని ఎక్కడ అలౌ చేయలేదు. దాంతో ఆ రోజుని చావు తప్పి కన్ను లట్టబోయిందంటారు చూడండి, అట్లాగా ఒక కేవలం అంత ఎంపీ ఎలక్షన్లో కూడా ఐదు వేలు అంటే ఐదు వేలు మెజారిటీతో గట్టి బతికి బట్టకట్టాడు. లేకపోతే అంటే అలాంటి అంటే ఏమీ లేని దాన్ని ఉందని చూపించుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అదే కనుక ఆ రోజున ఉమేష్ చంద్ర లేకపోతే లక్ష రెండు లక్షల మెజారిటీ అని చెప్పేవాళ్ళు. ఏముంది రిగ్గింగ్ కదా అంతా అంటే అలాంటి స్థితులు ఇప్పుడు లేవు. స్వేచ్ఛగా అంటే అంటే ఇక్కడ మనం గమనించవచ్చు, అంటే పోలీసుల్ని ఒక్కొక్క ఊరికి పదిహేను మందిని పెట్టి కట్టుదిట్టమైన ఏర్పాట్లు, ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగకుండా వాటర్ తన ఓటు హక్కుని స్వేచ్ఛగా వేసుకునే అవకాశం ఇక్కడ ఈ ప్రభుత్వం ఇచ్చింది. అంతేకాని ఇక్కడ అవాంఛనీయ సంఘటనలు కానీ లేదా రిగ్గింగ్ చేసే కార్యక్రమాలు కానీ భయభ్రాంతులు చేసే కార్యక్రమం కానీ ఏది లేదు. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేశారు. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసినప్పుడు నిష్పాక్షికంగా అక్కడ ఎన్నికలు జరుగుతాయి, అదేవిధంగా శాంతియుతంగా ఎన్నికలు జరుగుతాయి, స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు ఓటర్ తన స్వేచ్ఛను పూర్తిగా ఉపయోగించిన అవకాశం ఉంటుంది. అలా ఉండగా ఉండింది కాబట్టే ఈ రోజున ఈ రిజల్ట్ వచ్చింది.
సార్ ఇంకొకటి, ycp చూసుకుంటే కనుక ఇప్పుడు మీరు అన్నట్టు రిగ్గింగ్ కానివ్వండి, రీపోలింగ్ చేయాలంటూ కూడా వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. అంటే ఒకవేళ రీపోలింగ్ చేయకపోతే మళ్ళీ ఓడిపోతారనే భయంతో రీపోలింగ్ బహిష్కరించాలంటూ కూడా ycp నేతలు మళ్ళీ ఆరోపించారని చెప్పొచ్చు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అభద్రతాభావం అంటే కింద పడ్డా నేనే పై చెయ్యి, ఓడినా నేనే గెలుపు అని చెప్పుకునే ప్రయత్నం తప్పితే ఏమి లేదు. అభద్రతాభావం గురయ్యారు పూర్తిగా. ఇవాళ రేపు ఇప్పుడు కాంగ్రెస్ లో జాయిన్ అవుతాడు అని కూడా వార్తలు వినిపిస్తున్నాయి మనకి. ఏదో రాహుల్ గాంధీతో బేరసారాలు చేయడానికి బొత్స సత్యనారాయణని ఇలా మధ్యలో మీడియేటర్గా పెట్టుకున్నాడు అని అవి ఇవి కొన్ని వినిపిస్తా ఉన్నాయి. అందులో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో మనం పక్కన పెడితే మొత్తంగా అయితే తాను అస్తిత్వాన్ని కోల్పోయి ఆ పార్టీ నిలబెట్టుకోగలుగుతాడా లేదే అని ఒక అభద్రతాభావం వచ్చిన తర్వాత ఆ పార్టీని విలీనం చేసేయాలా ఏదైనా పార్టీలోకి, కాంగ్రెస్లోకి, ఇంకంతకంటే అవకాశం లేదు కదా, బీజేపీ ఎలాగో చేరదీసే అవకాశం లేదు, ఇలాగ మల్లగుల్లాలు పడుతున్నారని మాత్రం వినిపిస్తున్న వార్తలు. ఏదేమైనా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఈ రిజల్ట్ చూసాం కాబట్టి ఈ పదకొండు మంది కూడా ఉండరు, రాబోయే రోజుల్లో అందరూ ఖాళీ అయిపోతుంది, పార్టీయే ఇంకా నేమ్ ప్లేట్ పెట్టేయాలి, ఖాళీ అయిపోయిందని అన్న ఉద్దేశం మీద జనం చెప్పుకుంటా ఉన్నారు. చూడాలి ముందుకెళ్లే కొద్దీ ఇంకా పరిస్థితులు ఎలా దారితీస్తాయి అనేది.
ఓకే ఓకే సార్, నమస్తే.
నమస్కారం.